రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనే డౌట్ అందరికీ ఉంటుంది. కొంతమంది తమ అంచనాలు వేసుకుని తగ్గుతాయంటారు, మరికొందరు పెరుగుతాయంటారు. ఇలా నలుగురు నాలుగు రకాలుగా చెప్తుంటారు. ఎవరి మాట నమ్మాలో అర్థం కాదు. దాంతో కొత్తేడాది బంగారం కొనాలా వద్దా అనే సందేహం మనలో ఉంటుంది. కొన్ని ఖచ్చితమైన పారామీటర్లతో రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇండియాలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ధర పది గ్రాములు ఎనభై ఒక్క వేల మూడు వందలకు చేరింది. ఇదే అత్యధిక ధర. ఆ తర్వాత హెచ్చు తగ్గులు చాలా చూసాం. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ పది గ్రాములు డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల నగర బంగారం ధర డెబ్బై ఒక్క వేల వంద రూపాయలుగా ఉంది. ఈ ధరలు రెండు వేల ఇరవై ఐదులో భారీగా పెరగబోతున్నాయని ప్రపంచ బులియన్ మార్కెట్ నిపుణులు అంటున్నారు. ప్రపంచంలో అనిశ్చిత పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, గల్ఫ్లో ఇజ్రాయెల్, సిరియా టెన్షన్లు కొనసాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అయిన బంగారంపై పెట్టుబడులు పెరుగుతాయి. అందువల్ల ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ధర పది గ్రాములు ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు పెరగచ్చంటున్నారు. రష్యా, చైనా లాంటి దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని భారీగా కొంటున్నాయి. వందల టన్నుల కొద్దీ కొంటున్నాయి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అయ్యాక ఈ దేశాలపై ఆంక్షలు పెట్టొచ్చు. వాటిని తట్టుకోవాలంటే బంగారం అవసరం. అందుకే తెగ కొంటున్నారు. ఫలితంగా గోల్డ్కి డిమాండ్ పెరిగి ధర పెరగగలదు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితులు బాగోలేవు. ఏ దేశమూ అద్భుతంగా లేదు. అందువల్ల పెట్టుబడులపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలున్నాయి. రిటర్న్స్ తగ్గితే ఆటోమేటిక్గా గోల్డ్ వైపు చూస్తారు ఇన్వెస్టర్లు. బంగారం ధరలు పెరుగుతాయి. ఇండియాలో రూపాయి విలువ అంతకంతకు పెరుగుతూనే ఉంది. ట్రంప్ అధ్యక్షుడయ్యాక మరింత తగ్గినా ఆశ్చర్యం అక్కర్లేదు. అందువల్ల దేశీయంగా బంగారం ధరలు మరింత పెరుగుతాయి. ఇదివరకటి కంటే గోల్డ్కి ఎక్కువ మనీ చెల్లించాల్సిన పరిస్థితులు వస్తాయి. సరిగ్గా ఇలాగే జరుగుతుందని చెప్పలేము. ఏ దేశంలోనైనా సడన్ గా భారీగా గోల్డ్ నిక్షేపాలు లభిస్తే ధరలు తగ్గుతాయి. కానీ వీలైనంత వరకు ధరలు పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.